Hello friends, good morning. Morning మార్నింగే బ్లౌజ్ పట్టుకుంది ఏంటని అనుకుంటున్నారా? కావాల్సి వచ్చిందండి బ్లౌజ్ అనేది కుట్టాలన్నమాట. ఇప్పుడు నేను చాలా రోజుల క్రితమే తీసుకున్నాను. ఈ మధ్యన మతిమరుపు అనేది బాగా ఎక్కువైపోయింది. తీసుకుంటున్నాను, పక్కన పెడుతున్నాను, దాని సంగతి మర్చిపోతున్నాను. మతిమరుపు అంటే గుర్తొచ్చింది, త్రీ కట్స్ది ఉంది కదా, నేను ఒకసారి మీతో చెప్పానా త్రీ స్టెప్స్ది కట్ వర్క్ ఎంబ్రాయిడరీ వేయించుకున్నానని. ఆ బ్లౌజ్ పీస్ ఎక్కడ పెట్టానో గుర్తులేదండి. నిన్నంతా వెతుకుతూనే ఉన్నానమాట. అంటే మన వాళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారో ఆ కట్ వర్క్ది చూపించండి అక్క అని. ఎంత వెతికానో మళ్ళీ ఈరోజు వెతకాలి, ఎక్కడ పెట్టానో గుర్తులేదు. అంటే ఈ మధ్యన పట్టు శారీస్ అవి వస్తుంటే బీరువాలో పెడుతున్నాను అనమాట. దాన్ని తీసి పక్కన పెట్టి ఆ బీరువా ఆ ప్లేస్లో ఆ ప్లేస్లో ఏదైనా పెట్టానేమో. నిన్నంతా అదే వెతకడానికే సరిపోయింది. బయటేమో వర్షం నాన్ స్టాప్ అనమాట. ఇంకా ఆకాశంలో ఏదన్నా పగిలిపోయిందేమో ట్యాంక్ అన్నట్టు పడతానే ఉంది, పడతానే ఉంది వర్షం అయితే. బట్టలేమో ఆరట్లేదు, దోశలో తిప్పినట్టు తిప్పాల్సి వస్తుంది. ప్రతి గంటకి రెండు గంటలకు ఒకసారి వెళ్ళి తిప్పాల్సి వస్తుంది. అటు ఇటు తిప్పితే అప్పుడు కరెక్ట్గా ఆరుతున్నాయి అన్నమాట. సో ఇప్పుడు నేను బ్లౌజ్ కటింగ్ చేస్తున్నాను కదా, అది తొమ్మిది పావండి. హ్యాండ్ హైట్ పది ఇంచులు పెట్టమన్నారు. ఆర్మ్ డౌన్ వచ్చేసి మూడున్నర అట్లా తీసుకున్నాను, తొమ్మిదో నెంబర్ కదా. ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఇవన్నీ ఇప్పుడు నేను కుడుతున్నాను, కట్ చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. మళ్ళీ ఈ బ్లౌజ్ కటింగ్ చూపించండి అక్క, ఆ బ్లౌజ్ కటింగ్ అని చెప్పి వ్లాగ్స్ ఛానల్లో మాత్రం పెట్టకండి. ఈ వ్లాగ్స్ మొత్తం కూడా మనకి అసలు నేను ఏ పనులు చేస్తున్నాను, ఎలా మేనేజ్ చేస్తున్నాను చెప్పడానికి. స్టిచ్చింగ్ అయితే మాత్రం మన స్టిచ్చింగ్ మన స్టిచ్చింగ్ ఛానల్ అయితే ఉంటుందండి, స్టిచ్చింగ్ సంబంధించినవి. సో ఇలాగా మనకి కర్వ్ స్కేల్ అయితే భలే ఉపయోగపడుతుందండి. నా మెథడ్లో హ్యాండ్స్ కట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి లోతుకి హాఫ్ ఇంచు, మన వైపుకి వన్ ఇంచు పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి ఈ హ్యాండ్ కటింగ్ అయితే. చాలామంది సక్సెస్ అయ్యారనమాట. అయితే ఈ విషయం ఒకటి మీతో షేర్ చేసుకోవాలి. మెయిన్ వచ్చేసి చాలామంది అంటున్నారనమాట, అక్క మీకు యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, మీకు మనీ వస్తాయి కదా, నాకు ఫినాన్షియల్గా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మనీ అనేది నాకు కావాలి అని. యూట్యూబ్ నమ్ముకుంటే తింటాను కూడా తిండుండదండి, అది మాత్రం గ్యారంటీ. మన కష్టాన్ని మనం నమ్ముకోవాలన్నమాట. అది యూట్యూబ్లో కూడా కష్టమే కదక్క, కష్టాన్ని నమ్ముకుంటే ఇది లక్ అండి, కష్టం కాదు ఇది. మనం కష్టపడతాం, దానికి లక్ తోడుండాలన్నమాట. ఇది కష్టము ఒకటి ఉంటే సరిపోతుంది. మన దగ్గర టాలెంట్ కష్టము రెండు ఉన్నాయనుకోండి, మనకి ఖచ్చితంగా ఈరోజు ఇవ్వాల్సిన డబ్బులు రేపని ఇస్తారు, ఎక్కడికి పోరు ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు. కొంతమంది అయితే నెలకి రెండు నెలలకి ఇస్తారనుకోండి, అదొక రకమైన ఫీలింగ్ ఉంటుంది మనకు అంత లేటుకి ఇచ్చినందుకు, అది వేరు. ఇందులో ఉన్న బాధలు ఇందులో ఉంటాయి కానీ కానీ డబ్బులు కనిపిస్తాయి. యూట్యూబ్లో అనుకున్నారా, కష్టము పెట్టాలి, తెలివితేటలు ఉండాలి, అదృష్టం కూడా ఉండాలన్నమాట. ఈ మూడు తోడైతేనే మనకి డబ్బులు అనేవి వస్తాయి. ఇప్పుడు కష్టం తెలివితేటలు రెండు ఉన్నాయి, నా దగ్గర రెండు ఉన్నాయి, పెట్టాను. మొన్నటి వరకు బాగానే ఉందండి, నెలకు ఒక పదివేలో ఎనిమిది వేలో అలా వచ్చాయి అనమాట.
ఇప్పుడు చూడండి, ఈ నెల అయితే మరీ దారుణంగా తయారైంది. అసలు ఒక ఐదు వేలన్నా వస్తాయి రావా అన్నట్టు ఉందన్నమాట. అంత దారుణంగా అయితే వ్యూస్ అవన్నీ ఉన్నాయి. ఇవేంటంటే మొత్తం చూస్తే ఒక రకమైన డబ్బులు వస్తాయి, కొంచెం చూసి క్లోజ్ చేస్తే వీడియో ఒక రకమైన డబ్బులు వస్తాయి. మనం ఎంతసేపు చూసారో మనకు కూడా తెలియదు కదా, అసలు చూస్తారో లేదో కూడా తెలియదు. అలాంటి సిచ్యువే సిచ్యువేషన్లో ఉన్నప్పుడు కూడా మనం వీడియోస్ పెట్టాలన్నమాట. అసలు ఈ మధ్యన ఎవరికి వ్యూస్ ఉండట్లేదండి, నాకని కాదు, యూట్యూబర్స్ ఎవరికి కూడా సరిగ్గా వ్యూస్ ఉండట్లేదండి. వ్యూస్ ఉంటేనే మనకి డబ్బులు వస్తాయన్నమాట అది. కాబట్టి మీరు అస్సలు యూట్యూబ్ మీద ఆధారపడద్దు. ఇప్పుడు నాకు వ్యూస్ రావట్లేదని ఆపను, ఎందుకంటే నాకు అలవాటు అయిపోయింది. ఇంకా ఇది లేకుండా ఇదొక లైఫ్లో ఒక ఏమంటారు వర్క్ లాగా అయిపోయిందనమాట. ఒక పార్ట్ నేను డైలీ చేసే పనిలో ఇది కూడా ఒక పార్ట్ లాగా అయిపోయింది. అందుకు నేను వదలట్లేదు. సో మీరు మాత్రం దీని మీద ఆధారపడి మాత్రం ఉండొద్దు, అస్సలు చాలా చాలా ప్రాబ్లం అయిపోతుంది. దీనిని దీనిని నమ్ముకుని మీరు ఎక్కడా కూడా చీటీలు వేయడం కానీ లేదా అప్పులు చేయడం కానీ చేయకండి, చాలా ప్రాబ్లం అయిపోతుంది. ఈ నెల అయితే నాకు అసలు ఇన్కమ్ అనేది మొత్తం పడిపోతుంది అనమాట. నేను ఈ వ్యూస్ వీడియోస్ కోసం పెట్టిన టైము నా బ్లౌజులు కుట్టుకుని ఉంటే ఖచ్చితంగా మనీ అనేది వచ్చును, నెలకి ఒక ఏడు వేలైనా వచ్చును ఆ టైంలో పెట్టుకుని ఉంటే. కానీ నేను ఇంకా నాకు ఇష్టం కాబట్టి చేస్తున్నాను, ఇష్టంతో చేస్తానన్నమాట. టైలరింగ్ అన్నా సరే నాకు ఇష్టంతోనే చేస్తాను కాబట్టి ఎక్కువ బాధ అనిపించట్లేదు. కాబట్టి మీరు మాత్రం దీని మీద మోసపోకండి, దీన్ని నమ్ముకుని, ఓకేనా? సో అది నేను చెప్పాల్సి చాలామంది మన ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెడతా ఉంటారు, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను, ఏమైనా సలహాలు ఇవ్వండి, ఇది ఇవ్వండి. నేను ఇచ్చే సలహా ఒకటేనండి, మీరు యూట్యూబ్ మాత్రం డబ్బు కోసం చేయకండి, ఇష్టంతో చేయండి. లేదంటే ఏదో మామూలుగా ఏదో ఒక వర్క్ చేయాలి కాబట్టి చేయండి, లేదా ఒక ప్యాషన్గా ఫీల్ అయ్యి చేయండి తప్ప డబ్బు కోసం మాత్రం చేయకండి. సో ఇది వచ్చేసి మనకి తొమ్మిది పావు అంటే డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే మనకి చెస్ట్ లూజ్ వస్తుందన్నమాట. అంటే పది పావు అంటే దగ్గర దగ్గర మనకి నలభై ఒకటి నలభై ఒకటి సైజు బ్లౌజ్ కాబట్టి full shoulder five point eight వరకు వెళ్ళింది. తర్వాత ఆర్మ్ డౌను ఆరు పావు వరకు వెళ్ళింది. ఇలా నీట్గా రౌండ్ చెక్ చేసుకోండి ఇలా మొత్తం కూడాని. ఇక్కడ వచ్చేసి పది పావు అండి. ఇదిగోండి చూసారు, ఇలా నీట్గా ఇలా రౌండ్ అనేది తీసేసుకోండి. గీత కింద నుంచి చూసుకోండి, ఇలాగా కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది నాకు. ఇప్పుడు కట్ చేసేసుకోవచ్చు. తర్వాత నడుములు చెక్ చేసుకుని, అంటే పొద్దున్నే ఇంకా స్టార్ట్ చేయలేను పనులు, ఇప్పుడు చేయాలన్నమాట. ఇదిగో చేస్తుండగా మా వారు తీసుకొచ్చారు చికెన్ ఒకటి, ఇంకా ఎగ్ ఎగ్ దోశ అనమాట. అంటే ఎగ్ దోశ కాదు, బ్రెడ్ ఆమ్లెట్.
రెండు బ్రెడ్లు ఉండాలండి, ఎందుకంటే మా పిల్లలు జామ్ వేసుకుని తింటూ ఉంటారనమాట. ఒక బ్రెడ్ అయితే మొత్తం అయిపోతుంది ఆమ్లెట్లోకే, కానీ మనకి ఈ బ్రెడ్ వేసుకుని జామ్ వేసుకుని తింటారు కదా, అందుకని ఇంకో బ్రెడ్ అనేది తీసుకొస్తారు. సో చికెన్ కూడా తీసుకొచ్చారు. బిర్యానీ బయట చల్లగా ఉంది కదా, దమ్ బిర్యానీ చేద్దామని చెప్పేసి పక్కన పెట్టాను. ఇంకా బ్లౌజ్ కట్ చేస్తుండగా వచ్చారు కదా, మళ్ళీ అదంతా పక్కన పెట్టి మళ్ళీ పని చేస్తున్నాను అనమాట. సిక్స్ ఎగ్స్ తీసుకొచ్చే తీసుకొస్తే ఫైవ్ ఎగ్స్ అయితే అయిపోతాయండి ఆమ్లెట్లకి. ఆమ్లెట్లకి ఎక్కువ పడుతుంది కదా నార్మల్గా కన్నా. దీంతో కొంచెం మన ఇలాగా ఏమంటారు దీన్ని, పాలు పాలు వేసుకుని చూపిస్తాను ఆగండి. పాలు వేసుకుంటే పఫీగా వస్తుందంట. కొంచెం పాలు వేస్తాను. మీగడండి డీ ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. రాత్రే పాలు కాచి ఫ్రిడ్జ్లో పెట్టడం మర్చిపోయాను, వేడిగా ఉన్నాయని. మార్నింగ్ డీ ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి తొందరగా మనకి ఆ మీగడ అనేది ఫామ్ అయిపోతుంది. ఈరోజు నేను రేపు చేస్తాను. మీగడంతా కూడా నిండిపోయింది, కప్పు నిండా డబ్బా నిండా నిండిపోయింది. రేపు చేయాలి, నెయ్యి చేస్తాను. ఈ డబ్బా అయ్యేంత వరకు ఉంచుతానండి అంతే, ఇంకా అంతకు మించి ఎక్కువ ఉంచినా కూడా బాగోదన్నమాట. సో దీన్ని పక్కన పెట్టేస్తాను. ఇది వేడి చేస్తాను పాలు అప్పటి వరకు. కొన్ని పాలు పక్కకు తీసాను కదా, దాంట్లో ఉప్పు, పసుపు, కారం అవే వేస్తానండి. అయితే దీన్నంతా కూడా ఒక గిన్నెలో తీసేసి తోడు పెట్టేస్తే రేపు చేసుకోవచ్చు. అసలే బయట చల్లగా ఉంది కదా, బయట చల్లగా ఉంది కదా, అందుకు లేటుగా తోడుకుంటుంది అనమాట. సరిగ్గా తోడుకోకపోతే స్మెల్, మంచి స్మెల్ రాదండి. నెయ్యి స్మెల్ అనేది గుమ్మగుమ్మలాడదు. ఖచ్చితంగా మనం తోడు పెట్టుకోవాల్సిందే. సామాన్లు ఉన్నాయి, బోలు సామాన్లు ఉన్నాయి, అన్నీ తోముకోవాలి. ఈ బయట వర్షం పడుతుంటే నీళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే ఇబ్బందిగా ఉంటుంది. అసలే మా వంటిల్లు బాగా చల్లగా బాగా చీకటిగా ఉంటుంది. కుకింగ్ వీడియోస్ అంటే నాకు చాలా చాలా ఇంట్రెస్ట్ అండి. అంటే నాకు ఏదో వచ్చేసని కాదు, వచ్చిన వాటినే పర్ఫెక్ట్గా చూపించాలని. ఇప్పుడు నా స్టిచ్చింగ్ కూడా అంతే తెలుసా, వచ్చిన వాటిని పర్ఫెక్ట్గా చూపించాలనే ఉద్దేశంతోనే ఛానల్ స్టార్ట్ చేశాను. తర్వాత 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 బాగా అన్నీ నేర్చేసుకున్నాను అనమాట. ఇది చేస్తూనే నేర్చేసుకున్నాను అన్నీ కూడా. ఇంకా మోడల్స్ మోడల్స్ వస్తూ ఉంటాయి కదా. కట్ వర్క్ మనకి ఈ మధ్యన వచ్చింది కదా, ఇది వరకు లేదు కదా కట్ వర్క్. అవన్నీ కూడా మనం ఇన్స్టాగ్రామ్ నుంచి నేర్చుకోవాలన్నమాట. మంచి మంచి పెద్ద పెద్ద యూట్యూబర్స్, ఫ్యాషన్ డిజైనర్స్ వాళ్ళందరూ పెడతారండి ఇన్స్టాగ్రామ్లో. సో మనం దాని నుంచి మనం బాగా ఫాలో అవ్వచ్చు. నేను పక్కన పెట్టేస్తాను, మూత పెట్టేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసి ఆమ్లెట్లు వేస్తాను. ఐదు గుడ్లు అయితే సరిపోతాయండి. ఐదు గుడ్లు అయితే మాకు అందరికీ వచ్చేస్తాయి.
కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ బాగా కలిపేసుకుని బాగా కలిపేసుకుని దాంట్లో గుడ్లు వేసేస్తాను. కొంచెం గట్టిగా ఇలా కొట్టేసి ఇలా ఓపెన్ చేసేయండి. మొత్తం ఐదు గుడ్లు అండి. బాగా బీట్ చేయాలన్నమాట. బాగా బీట్ చేస్తేనే మనకి పఫీగా వస్తుంది, లేకపోతే రాదు. బాగా కలిపేయాలి. కవర్లో పెట్టేసి పక్కన కింద ఒక చిన్న డబ్బా పెట్టుకుంటానండి చెత్త వేయటానికి. ఆ డబ్బాలో ఉన్న చెత్త అంతా కూడా మళ్ళీ బయట చెత్త డబ్బాలో వేస్తానమాట. ఇంకా ప్రతిసారి బయటకు వెళ్ళలేం కదా చిన్న చిన్న చెత్తకు కూడా. అంటే ఒక సిస్టర్ అడిగారు కింద ఏమైనా చిన్న డబ్బా పెట్టుకుంటావా అక్క అని, దాని గురించి చెప్తున్నాను అనమాట. ఇలా బాగా బీట్ చేసేయటమే. మీకు ఎవరికైనా క్లాత్లు కావాలంటే మనకి మెసేజ్ చేయండి, పంపిస్తాను కొరియర్ నుంచి. కొన్ని ఫ్యాబ్రిక్స్ అయితే నేను అను ఫ్యాషన్ నుంచి తెప్పించుకున్నాను. వాటి మీద నేను ఒకసారి కుట్టుకుని డ్రెస్సెస్ చూపిస్తే మీకు ఫైనల్ లుక్ అనేది ఎలా ఉంటుందో తెలుస్తుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి బాగా హీట్కున్నప్పుడు ఆయిల్ వేయాలండి. అంటే ఏదైనా సరే బాగా హీట్కున్నప్పుడు వేస్తేనే పఫీగా వస్తుంది అనమాట ఆమ్లెట్, లేకపోతే అతుకుపోయినట్టు ఉంటుంది. ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ సగం కట్ చేసి వచ్చేసాను కదా, అది కట్ చేసుకోవాలి. వీళ్ళు డీమార్ట్కి వెళ్ళారు సరుకులు తీసుకురావడానికి.
వాళ్ళు వచ్చేలోపు అంటే టిఫిన్ తిన్న తర్వాత వెళ్తారండి, ఇప్పుడు కాదు. నిన్నే వెళ్ళాలి, నిన్నంతా వర్షం పడతానే ఉంది. వెళ్దాం అనుకుంటే కుదరలేదు. నన్ను అయితే తీసుకెళ్ళరంట. నేను నన్ను నేను వస్తేనంటే ఇంకా ఎక్కువ డబ్బులు అయిపోతున్నాయి, ఏమొద్దు నువ్వు రావద్దు అంటున్నారు. ఇంకా నాకు మంచిదేలే అనుకున్నా. ఒక ఫస్ట్లో ఏమనేవారు, నువ్వు రా నువ్వు రా అని అనేవారు. ఒకసారి వెళ్ళాను, మూడు వేలు అవ్వాల్సిన బిల్లుకి ఐదు వేలు అయింది. ఇంకా మన ఆడవాళ్ళని తెలిసిందే కదా, కనిపించిందల్లా వేసేస్తూ ఉంటాం బాస్కెట్లో. అంటే ఇంకా ఇది కావాలి అది కావాలి అనిపిస్తూ ఉంటుంది చూసినప్పుడల్లా. డీమార్ట్కి వెళ్తే పెద్ద లాసేనండి మనకి. మామూలుగా వెళ్తేనే బెస్ట్. అంటే మామూలు షాపులు వెళ్ళి రాసేసుకుని ఏదైనా బుక్లో వెళ్తేనే బెస్ట్ అనమాట. ఇలా వెళ్ళామనుకోండి డీమార్ట్కి వెళ్తే మాత్రం ఆ బాస్కెట్లో పడతానే ఉంటాయి అన్నీ. మెయిన్ పెన్సిల్స్ అండి, వామ్మో ఈ పెన్సిల్స్ అయితే ఎన్ని కొన్నామంటే నాకైతే ఆస్తులు అమ్ముకోవాలేమో ఈ పెన్సిల్స్కి. ఇలా చదువులు అయ్యేసరికి ఆస్తులే అమ్ముకోవాలి. రోజుకొక పెన్సిల్ పోగొట్టుకొస్తారు, రోజుకొక ఎరేజరు. వాళ్ళ డాడీ ఏమో నన్ను అంటారు, ఏం చూస్తున్నావు ఏం చూస్తావు ఏం చూస్తామో పిల్లలు వాళ్ళకి తెలీదు, ఎక్కడ దుక్కుని వదిలేస్తారు, పాడేస్తారు. చెక్కుతూనే ఉంటాడు మా చిన్నోడైతే, ఇంకా చెక్కుడే మొత్తం షార్ప్నర్ పెట్టి షార్ప్ చేస్తానే ఉంటాడు. ఇంత ఇంత తుక్కు తీసుకొస్తాడు. ఇంతగానం ఎందుకురా చెక్కుతున్నావు అంటే, షార్ప్గా లేదమ్మా షార్ప్గా లేదంటాడు. ఆ షార్ప్ అయ్యేదాకా షార్ప్ చేస్తాడు, దానికి ఉన్న ముక్కు ఉంటుంది కదా, ములుకంతా ఇరిగిపోతుంది, మళ్ళీ మళ్ళీ షార్ప్ చేస్తాడు. ఎల్కేజీలో చూడాలండి నిజంగా మాకైతే ఏడుపు వచ్చేసేది అనమాట. రోజుకొక పెన్సిల్ అంటే ఎంత ఎంత కోటీశ్వరుడైనా రోజుకొక పెన్సిల్ పోగొట్టుకొస్తే ఇంకా బాగానే ఉంటుంది. చెప్పి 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 జాగ్రత్తగా పెట్టుకోవాలనడం, మళ్ళీ స్కూల్కి వెళ్ళేటప్పుడు చూడడం, ఏం చేసావా అంటే చెక్కుతూనే ఉంటున్నాడండి, షార్ప్ చేస్తూనే ఉంటున్నాడు మీ అబ్బాయి అని టీచర్ కంప్లైంట్ ఇవ్వడం. ఇంకేం చేయాలి, ఇంకా పిల్లలంతే ఇంక అంతే కదా. ఇంకా ఆమ్లెట్ కూడా అయిపోతుంది. ఒక్క రెండు ఎగ్స్కి మూడు వేస్తానన్నమాట. రెండు ఎగ్స్కి మూడు వేస్తే సరిపోతుంది. అయిపోయిందండి. ఇంకా ఇంకొక మూడు వేసేస్తే నా దగ్గర ఉన్నది అంతా కూడా అయిపోతుంది. ఇంకా ఇలా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం మందంగా ఉన్నాయి, హైట్ ఎక్కువ ఉన్నాయి మనకి బ్రెడ్లు, అందుకనే సరిగ్గా ఉడకట్లేదు. కొంచెంసేపు ఎక్కువసేపు ఉడకబెడుతున్నా. ఇంక తీసేసి పిల్లలకి పెట్టేసి ఆయన కూడా టిఫిన్ పెట్టేసి నేను టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేయాలండి. ఫస్ట్ అయితే బ్లౌజ్ కట్ చేసిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేస్తాను. ఇంకా చికెన్ ఉంది కదా, దాంట్లో కూడా ఉప్పు కారం మసాలా. నేను ఏం చేస్తానంటే ఫస్ట్ గిన్నెలోకి తీసేసుకొని దాంట్లో ఉప్పు కారం గరం మసాలా చికెన్ మసాలా ధనియాల పొడి, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, పుదీనా అవన్నీ వేసేసి బాగా కలిపేసేసి రెండు టేబుల్ స్పూన్లు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేస్తానండి. అది కూడా బాగా అయిపోయిన తర్వాత అప్పుడు పెరిగేస్తానమాట. బాగా వస్తుంది. చూపిస్తా, వీలైతే చూపిస్తాను, లేకపోతే లేదు. సో పక్కన పెట్టేస్తానండి, ఇంకా వెయ్యాలి, తర్వాత వేస్తాను. వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను, ఇంకెన్ని రోజులు ఉంచుకోవాలి, రెండు రోజులు అయింది. ఇంకా కొన్ని అయిపోయినాయి, ఇంకా కొన్ని ఉన్నాయి. ఇవన్నీ ఎక్కడ ఆరేయాలో ఏమో. ఇంకా వైట్ కలరు అవన్నీ ఉన్నాయండి పిల్లలవి. అయితే ఒకరు చెప్పారనమాట, వాషింగ్ మిషన్లో వేసేస్తే షూస్ కూడా బాగుంటాయని. నా మొహంలో ఉంది, ఏం బాగాలేదు, అదే మొత్తం కూడా మట్టి మట్టిగానే ఉంది. ఫస్ట్ మామూలుగా పిండేసి వాషింగ్ మిషన్లో వేసాను అనమాట. డైరెక్ట్గా వేసేస్తే మా పిల్లలు కింద పైన తిరుగుతూ ఉంటారు కదా అని చెప్పేసి ఏం చేశానంటే ఫస్ట్ బయట పిండేసి వాషింగ్ మిషన్లో వేసాను. ఏమీ లాభం లేదు, మళ్ళీ చేతితోటి గీకాల్సిందే. ఇంకో చికెన్, ఉప్పు, కారం, గరం మసాలా అన్నీ వేసేసాను, ఆయిల్ వేసేసాను, కొంచెం పచ్చిమిరపకాయలు వేసేసాను. పచ్చిమిరపకాయలు వేసేసి పెరుగు వేసాను. బయట పెరుగు తీసుకొస్తానండి, ఇంట్లో పెరుగు ఎంత బాగా తోడుపెట్టినా కూడా పలచగా ఉంటుందన్నమాట. ఇంకా మనం మేమైతే అప్పటికప్పుడు అనుకుంటామండి, బిర్యానీ ఏమైనా చేయాలనుకుంటే నైట్కు ఒక టూ డేస్ ముందు అలా అనుకోమన్నమాట. ఈరోజైతే పెరుగు లేదు, అందుకని చెప్పేసి బయట నుంచి తెప్పించాను. ఇంకా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసేసి ఇంకా పక్కన పెట్టేస్తా. ఇది అయిన తర్వాత సగం కట్ చేసుకొచ్చాను కదా బ్లౌజు, అది కూడా కట్ చేసేసుకుని గమ్ముతో తర్వాత జాయిన్ చేస్తాను. కుట్టే ముందు కుట్టే ముందు జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా బాగా కలిపేసుకుని పక్కన పెట్టేస్తాను. ఇంకా ట్వంటీ రూపీస్కి రెండు కొత్తిమీర కట్టలు, రెండు పుదీనా కట్టలు ఇచ్చారు. ఇది పక్కన పెట్టేస్తాను. ఇంకా వన్ అవర్ వన్ అవర్ తర్వాత అంటే ట్వెల్వ్ ఓ క్లాక్ ఆ టైంకి వస్తే ఇంకా బిర్యానీ చేసేసుకోవచ్చు. ఇలా మొత్తం కూడా నీట్గా చేసేసి, ఇది ఇక్కడ లైటింగ్ లేక మీకు కనిపించట్లేదు, లైట్ వేసి చూపిస్తాను చూడండి. మంచి కలర్ఫుల్గానే ఉంటుంది. మేము ఇల్లు షిఫ్ట్ అయిపోతే అప్పుడు కుకింగ్ వీడియోస్ పెడతానండి. ఇక్కడైతే కష్టమే, సరిగ్గా లేదనమాట కిచెన్ అనేది.
గిన్నెలు ఉన్నాయండి, అన్నీ తోముకోవాలి. బ్లౌజ్ కట్ చేసి వచ్చిన తర్వాత గిన్నెలు తోముకుంటా. లైనింగు తక్కువ పీస్ ఉందండి, ఏమైనా ఉంటే జాయిన్ చే చేయండి, కావాలంటే మనీ ఇచ్చేస్తాను అన్నారు కస్టమరు. ఇంట్లో చూస్తున్నాను అనమాట ఏమైనా పీసెస్ ఉంటాయని. పావు మీటర్ అయితే ఇవ్వరండి, వెళ్ళినా కూడా వేస్ట్ అనమాట. పావు మీటర్లు కావాలనుకుంటే మళ్ళీ వన్ మీటరో హాఫ్ మీటరో కొనాలి, దానికోసం మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళాలి. అంటే మొత్తం చెమ్మగా ఉన్నాయి కదా బయటంతా, ఫుల్ వర్షం కదా. సో ఇంట్లోనే ఏమైనా పీసెస్ ఉంటే చూద్దాం అనుకుంటున్నా. ఇంకా నడుము ఒకటే మిగిలింది బ్యాక్ పార్ట్ కటింగ్లో. ఈ నడుము ఎంత వచ్చింది వీళ్ళకి? ఇది డైలీ కస్టమర్ అనమాట. ముప్పై ఆరున్నర వచ్చింది, అంటే తొమ్మిది మీద ఒక రెండు గీతలు, డాట్ కోసం వన్ ఇంచ్ వన్ ఇంచుకి అయితే పది మీద రెండు డాట్, అంటే నడుము లూజు చెస్ట్ లూజు వీళ్ళకి సేమ్ అనమాట. సగానికి ఫోల్డ్ చేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు అయిపోయిందండి. ఇప్పుడు మొత్తం కూడా ఎలా ఉందో అలాగా కటింగ్ చేసేసుకుందాము. నేను ఇది స్టిచ్చింగ్ కోసం ఏం పెట్టట్లేదు, ఇలా ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయి మన ఛానల్, వీళ్ళవే ఎక్కువ బ్లౌజులు ఉన్నాయన్నమాట. అందుకని ఇంకేం పెట్టలేదు. మనం ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయండి, అవన్నీ పెట్టాలి. చెప్తున్నాను కదా, ఒక్క బ్లౌజ్ కటింగ్ చూపించడానికే ఒక్క ఎడిటింగ్కి షూటింగ్కి అన్నిట్లు కలిపితే ఒక బ్లౌజ్ కుట్టేసుకోవచ్చు. అలా అని చెప్పేసి వీటినే పట్టి కూర్చున్నాం అనుకోండి, ఖచ్చితంగా మనకి చెప్పాను కదా అసలు ఈ నెల అయితే చాలా లాస్ అనమాట. ఇంకా లాస్ అయినా లాభమైనా మనం భరించాల్సిందే యూట్యూబర్స్గా. అందుకనే ఎవరైనా నెగిటివ్ కామెంట్స్ పెడితే ఏ యూట్యూబర్కైనా కోపం వస్తుందండి. మనం చేసే పనులు మనం చేసే పనులు ఎలాంటి తప్పు లేదు. ఎడ్యుకేషన్ ఛానల్ అంటే ఎడ్యుకేషన్ అంటే ఒక గురువుతో సమానం అనమాట. ఇప్పుడు నేను వేరే వాళ్ళ దగ్గర నేర్చుకున్నాను, వాళ్ళు నాకు గురువులే కదా. అలా అని చెప్పేసి నోటికి ఏదొస్తే అది మాట్లాడం కదా, చేతికి ఏదొస్తే అది రాతలు రాయం కదా. గురువు దేవో భవ అంటారు కదా, అది ఆ టైప్ అనమాట. ఎవరైనా సరే మనకి ఏది చెప్పినా కూడా గురువుతో సమానం, మనకి ఏది నేర్పించినా. ఇంత మంచి మంచి వీడియోస్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇందులో ఎలా ఎలాంటి వల్గర్ లాంగ్వేజ్ లేదు, వీడియోస్లో కూడా ఎలాంటిది ఏమీ లేదు. చిన్నపిల్లలు పెద్ద పిల్లలు ఎవరైనా చూసేలాగే ఉన్నాయి. పెద్దగా ఫేస్లు కూడా చూపించాను కటింగ్ చేసినప్పుడు. అలాంటిది ఒకరు నెగిటివ్గా కామెంట్ చేస్తే ఎలా ఉంటుంది మీరే చెప్పండి. ఇక్కడ నేను ఏం తప్పు చేశానని నన్ను నెగిటివ్గా మాట్లాడతారు? ముందు నీ పని చూసుకో, నీ పిల్లల్ని చూసుకో, నీ సంసారం చూసుకో, అవన్నీ ఎందుకు? అవన్నీ నచ్చితే చూడాలి, లేకపోతే వెళ్ళిపోవాలి. ఇలా క్రాస్గా రావాలన్నమాట. మనకి క్లాత్ లేదు కదా, ఇది జాయిన్ చేసుకుని వస్తాను. ఇప్పుడు మళ్ళీ మిషన్ ఎక్కేసి జాయిన్ చేసుకొస్తాను. చేసేసుకున్నానండి జాయింట్ అనేది. ఇప్పుడు క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా చేసుకోవాలి. ఇలా క్రాస్గా ఇలా క్రాస్గా తీసేసుకుని ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోవాలి.
ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రేట్గా ఇలా స్ట్రేట్గా ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ హైట్ ఇది క్రాస్ కటింగ్ కదా, మరి ఎక్కువ సాగదీయకూడదండి. సాగదీస్తే మాత్రం ఇబ్బంది అయిపోతుంది. పదమూడున్నర అనమాట. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకొని తర్వాత వచ్చేసి నెక్ డీప్ ఎంతో కూడా చూసేసుకోండి. ఇలాగా చూడండి, కరెక్ట్గా పెట్టేసుకుని నాకు ఏడు ఇంచులు వచ్చింది. నేను ఒక రెండు గీతలు ఎక్కువ తీసుకుంటాను. చెప్పాను కదా ఫ్రంట్ పార్ట్లో మనకి ఇక్కడ భుజాలు జారకుండా క్రాస్కి ఇస్తామని, అందుకు రెండు గీతలు ఎక్కువ తీసుకోవాలి. చూడండి, అయిపోయిందండి. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచ్ ఇచ్చేసి హైట్ కూడా మన ఆది బ్లౌజ్ నుంచి తీసుకున్నాను. ఆది బ్లౌజ్ ఇస్తేనే మనకి కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఎందుకంటే వాళ్ళు ఎన్నో చేంజెస్ చేయించుకుని మరి మన దగ్గర మనకి దగ్గరికి ఇచ్చిన బ్లౌజ్ ఉంటుంది అనమాట. అందుకు నేను ఎక్కువ ఆది బ్లౌజ్ ప్రిఫర్ చేస్తాను. లేదంటే నేను తీసుకున్న బాడీ మెజర్మెంట్స్ అది ఇది కాకుండా వాళ్ళు బాడీ మెజర్మెంట్తో ఇస్తే మాత్రం కష్టమే. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా షేప్ బెల్ట్ కట్ చేసేసుకుని మనం మొత్తం కూడా నీట్గా కట్ చేసేసుకోవాలన్నమాట, షేప్ బెల్ట్తో సహా. పక్కన పెట్టేసేయండి. ఇలా ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని ఇక్కడ కనీసం ఒక రెండున్నర అయినా పాతకు మూడైనా ఉంటే బాగుంటుంది అనమాట షేప్ అనేది. ఇక్కడ ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేస్తాను. తర్వాత వచ్చేసి మనకి షేప్ బెల్ట్, దానికి కూడా క్లాత్ లేదు మనకి షేప్ బెల్ట్ కూడా. ఇలా పెట్టేసుకుని పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేస్తే ఎంత వచ్చింది, పాతొక మూడు దాకా వచ్చింది. అది సరిపోతుంది. పాతొక మూడు ఇక్కడ ఇస్తాను, పాతొక మూడు. పొడుగు వచ్చేసి పదకొండున్నర నుంచి పన్నెండు ఇంచుల వరకు తీసుకోవచ్చు. ఎందుకంటే మనకి తొమ్మిది ఇంచులు పది ఇంచుల దాకా వచ్చేస్తుంది కదా, అందుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు కదా, పన్నెండు ఇంచులు సరిపోతుంది. ఈ సై ఇది ఉక్సుపట్టి వైపుకి ఎంత వచ్చిందో చూద్దాం. మూడు పావు వరకు వచ్చిందండి ఉక్సుపట్టి వరకు, మూడు పావు మూడున్నర దాకా దగ్గర దగ్గరకు వచ్చిందనమాట. ఇక్కడ పాతొక్క మూడు తీసుకుంటే మనకి ఇలా షేప్ వచ్చేస్తుంది. అంతేనండి. చూసారా, ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా. ఇక్కడ చూసారా షేప్ రాలేదు సరిగ్గా, ఇలా రావాలన్నమాట. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ముందు సెట్ చేసి పెట్టుకోవాలి. ముందే కట్ చేసేసుకున్నాం అనుకోండి ప్రాబ్లం అయిపోతుంది. సో ఇది అయిపోయిన తర్వాత నేను మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసేసుకుని ఆ సామాన్లు తోమేసుకుని, బియ్యం తీసుకొచ్చారు ఇప్పుడే డీమార్ట్ నుంచి వచ్చేసారు, అవన్నీ సదరాలి. అవన్నీ సదరేసి మళ్ళీ ఇంకా ఇంట్లో పనులు అయిపోతుందండి. టూ అవుతుంది అనుకుంటున్నా నేను మిషన్ ఎక్కేసరికి. ఈ సండే వచ్చిందంటే మనకి కొద్దిగా టైం అనేది వేస్ట్ అయిపోతూ ఉంటుంది. వేస్ట్ అని కాదు కానీ ఎక్కువ వర్క్ పెట్టుకుంటాం కదా, ఈ ఉతకడాలు అవి ఉతకడాలు. బ్యాగులు ఉతుకుదాం అనుకున్నా ఈరోజు, స్కూల్ బ్యాగ్స్. బయట చూస్తే వర్షం. బార్డర్ దగ్గర ఇలా పెట్టేసుకుంటాను. పెద్దగానే ఉంది బ్లౌజ్ పీస్ అనేది, అందుకనే మనకి ఇబ్బంది లేదనమాట. తక్కువ బ్లౌజ్ పీసులు వస్తే ఎప్పుడైనా సరే తక్కువ శారీస్కి బ్లౌజ్ పీసులు వస్తాయన్నమాట. బ్లౌ తక్కువ బ్లౌజ్ పీసులు వస్తాయి మూడు వందల శారీస్కి.
ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేద్దాం ఇంకా. ఓకేనా? ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టేస్తానండి. తర్వాత ఇంట్లో పనులు అయ్యాక ఐరన్ చేస్తాను గమ్ముతోటి. సో ఇదండి ఈరోజు వీడియో. అందుకనే లేట్ అయిపోయింది అనమాట. నాకు లేట్ అయిందంటే వీడియో కూడా లేట్గా వచ్చినట్టే. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.